హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చపాతీ పూరీలోకి chole curry ప్రిపేర్ చేశానండి. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి. చపాతీ చేసి కర్రీ కానీ పూరీకి కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా తయారు చేశానండి. దానికోసం అయితే నేను ముందుగా శనగలు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నేను ఈ కాబూలీ శనగలు నైటే నానబెట్టి పక్కన పెట్టానండి. కర్రీ కోసం అయితే 2 చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, 2-3 పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా, అది పేస్ట్ చేసుకోవాలి. కర్రీలోకి మసాలా కోసం అని చెప్పి చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రేకులు, చిన్న కొబ్బరి ముక్క, 4-5 జీడి పలుకులు, పావు స్పూన్ వరకు ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ గసగసాలు, 2-3 లవంగాలు తీసుకుని వాటి మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. నేను ఈ కర్రీని కుక్కర్లో చేస్తున్నానండి. నార్మల్గా ప్యాన్ పెట్టి కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి కుక్కర్ పెట్టుకున్నాను. దానిలోనే పచ్చిమిర్చి వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది నేను వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసానండి. మళ్ళీ కర్రీకి తర్వాత మళ్ళీ వేసుకుంటాను. కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కదా. తర్వాత ఇదంతా బాగా కలుపుకుని దానిలోనే ఇందాక నేను పేస్ట్ చేసుకున్నాను కదండి మొత్తం మసాలాలు, టమాటా కూడా దానిలోనే కలిపి పేస్ట్ చేశాను. ఈ మొత్తాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. కొబ్బరి ఉండడం వల్ల కొంచెం ప్యాన్కి అంటుకుంటుంది. కలుపుకుంటా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దానిలో సరిపడా కారం వేసుకున్నాను. నేనైతే 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఇందాక కొంచెం ఉప్పు వేసాను కదండి, కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత శనగల్ని మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఒకసారి కడుక్కున్న ఆ శనగలను కూడా వేసుకుని కలుపుకోవాలి. శనగలకి ఉప్పు కారం బాగా పట్టే వరకు కలుపుకోవాలండి. అంటే మనం ఇలా కుక్కర్లో వండుకోవడం వల్ల ఏంటంటే శనగల్లోకి లోపల ఉప్పు కారం వెళ్ళి బాగుంటుందండి. నార్మల్గా కంటే ఇలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. మొత్తాన్ని వేపుకుని బాగా శనగలు కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దానిలో సరిపడా వాటర్ వేసుకున్నానండి. నేనైతే ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టేయాలండి. కుక్కర్ అయితే 3 విజిల్స్ సరిపోతుంది కరెక్ట్గా మనకి శనగలు ఉడకడానికైతే. నార్మల్గా మనం కర్రీ చేయడానికి ఉడకబెట్టినప్పుడైనా సరే 3 విజిల్స్ సరిపోతుందండి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయే వరకు వెయిట్ చేసి తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే శనగల కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. కర్రీ మొత్తం దగ్గర పడిపోయింది కదా, శనగలు కూడా 3 విజిల్స్కే కరెక్ట్గా ఉడికిపోయాయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఉప్పు కారాలు సరిపోయలేదో చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వేసుకున్నాను కాబట్టి నాకు ఉప్పు కానీ కారం కానీ ఏమీ పడలేదండి. కరెక్ట్గా సరిపోయింది అంతా. ఇది పిల్లలకి ఇష్టంగా తింటారండి. ఎక్కువ మసాలాలు కానీ ఏం వేయలేదు కదా, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. ఈ కర్రీ అయితే చపాతీ, రోటీస్, పుల్కా, బటర్ నాన్స్ ఇలాంటి వాటికి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.